దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఏదైనా కొరతగా ఉన్నప్పుడు దాన్ని భర్తీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. జ్ఞానం కొదువుగా ఉంటే, శక్తి కొదువుగా ఉంటే దాన్ని పొందుకోవడం కోసం కష్టపడుతూ ఉంటాం. వాటన్నిటికీ అధిపతి అయిన అధికారాన్ని కలిగి ఉన్న దేవుణ్ణి మనం వెతికినట్లయితే మనకున్న సమస్యలన్నీ కూడా చాలా సులభంగా పరిష్కారం అవుతాయి. నీ జీవితంలో సమాధానం లేకుండా జీవిస్తున్నావా? దానికి కర్త అయిన ప్రభువును నీవు సేవించినట్లయితే ప్రతి విధము చేతను మీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉన్నాయా? చేస్తున్న వ్యాపారం నష్టాల గుండా వెళుతుందా? ఎన్నో సంవత్సరాలుగా ఒక సొంత ఇంటిని కట్టుకుందాం అని ఆశపడుతున్నా కుదరడం లేదా? ఎన్ని ఆసుపత్రులు తిరిగినా నీకున్న వ్యాధి నయం కావడం లేదా? నీ కుటుంబంలో ఏది సమస్యగా ఉన్నా సరే వాటన్నిటినీ పరిష్కరించగల సమర్థుడైన దేవుడు మనకి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీవు ఆయన దగ్గరకు వస్తే నీ సొంత రక్షకునిగా స్వీకరించి నీ పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని నీవు ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను కరుణించి తన కరుణగల హస్తాలతో నిన్ను స్వస్థపరిచి నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరులారా, పాపం చేయకూడదు అని తెలిసినా కూడా అయినా తిరిగి పాపం చేస్తూ దేవునికి విరోధంగా జీవిస్తున్నావా? ఇప్పుడే వెంటనే నీ పనులు, దేవునికి వ్యతిరేకంగా వస్తున్న నీ యొక్క ఆలోచనలు నీ నుంచి, నీ హృదయం నుంచి తీసివేయి. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానములతో పంట కోసెదురని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చెరలో ఉన్నప్పుడు కన్నీళ్లతో విత్తారు, అనగా కన్నీళ్లతో విలపించారు. తద్వారా సంతోషం అనే పంటను కోశారు, అనగా విడుదల పొంది యెరూషలేమునకు తిరిగి వచ్చారు. నీవు కూడా దేవునిపై విశ్వాసంతో విత్తనం అనే ప్రార్థనను కన్నీటితో విత్తినప్పుడు గొప్ప కార్యాలు అనే పంటను మహదానందంతో కోస్తావు. ప్రియ సహోదరులారా, రైతు పొలంలో విత్తనాలు విత్తుతున్నప్పుడు కన్నీళ్లతో ఎంతో శ్రమపడి వ్యయపడి విత్తనాలు విత్తుతాడు. అది ఫలించి పంట చేతికొచ్చినప్పుడు సంతోషంతో పంట సమకూర్చుకుంటాడు.
నేను దేవునికి ఇష్టనిగా జీవిస్తాను అనే గొప్ప తీర్మానాన్ని తీసుకో. మీరు కూడా మీ శ్రమను, మీ కష్టం గూర్చి దేవునికి కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. నీవు నమ్మినట్లయితే ఆయన మహిమను చూస్తావు. ఎన్నో సంవత్సరాలు సంతానం లేక బాధపడుతున్న హన్న కన్నీటితో దేవునికి ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకరంగా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని మంచి సంతానాన్ని అనుగ్రహించాడు. దేవుడు ఎంతో కనికరం గలవాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ విశ్వాసంతో ఆయన్ని ముట్టినప్పుడు ఆశ్చర్యకరంగా ఆమె స్వస్థతను పొందుకుంది. తన యందు నమ్మిక ఉంచి కన్నీటితో మొరపెట్టిన వారి విజ్ఞాపనలు దేవుడు ఎన్నడూ కూడా తృణీకరింపడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అన్న దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుని విశ్వాసంలో మనందరం కూడా స్థిరులై ఉండాలి. అట్టి మహా గొప్ప ధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఈ శ్రమల నుంచి, ఈ బాధల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి తొలగించగల సమర్థుడైన దేవుడు మీరే నాయన. వాటన్నిటి మీద అధికారం కలిగి ఉన్నారు, వాటికి కర్త అయి ఉన్నారు. అటువంటి దేవుడికి బిడలైనటువంటి మేము ధన్యులు నాయన. తండ్రి, మా భారం అంతా కూడా మీ మీద వేస్తున్నాం తండ్రి. మాకున్న చింత యావత్తు కూడా తీసివేయండి నాయన. తండ్రి, ఇహలోకంలో మేము బ్రతకడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు ప్రభా. బిడ్డలు సంతోషం లేక, సమాధానం లేక, తండ్రి చేస్తున్న పనిలో సంతృప్తి లేకుండా జీవిస్తూ ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రతి విధమైన అవసరతలు మీరే తీర్చండి. అవసరతలు తీరి ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని, ధన్యతని బిడ్డలందరికీ దయచేయండి. ఇహలోకంలో ఉన్న శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలతో బాధపడి మిమ్మల్ని స్తుతించలేని, మిమ్మల్ని ఆరాధించలేని, మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థించలేని పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు. వారికి ప్రతి విధమైన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించండి మీ యొక్క పరిశుద్ధ నామంలో. ఇప్పుడే ప్రభువా వారికి ఉన్న సమస్యలన్నింటినీ తొలగించండి. వ్యాధులతో, అనారోగ్యంతో బాధపడుతున్న వారందరినీ కూడా మీరే ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభువా. బిడ్డలు బలహీనంగా ఉన్నారు, బలపరచండి తండ్రి. భయంతో వణికిపోతూ ఉన్నారు, రేపటి దినం గూర్చి ఏం జరుగుతుందో అని ధైర్యాన్ని ప్రసాదించండి. వారి జీవితాల్లో నెమ్మదిని అనుగ్రహించండి ప్రభువా. తండ్రి, మీ వద్దకు వస్తే కార్యం చేస్తారు, మీ వద్దకు వస్తే పని జరుగుతుందన్న విశ్వాసంతో, నమ్మకంతో ఎంతమంది అయితే ప్రభా మీ సన్నిధికి వస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రభువా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము నా యొక్క వాగ్దానాన్ని బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని, మా ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.